అందరినీ అలరించే Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు సింగిడి సినీ గీతాల కార్యక్రమం. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి ఒక శ్రోత ఫోన్ లైన్లో ఉన్నారు. మరి మాట్లాడేద్దాం. తను వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫర్ కూడా. తనకు ఫోటోల మీదున్న మక్కువతో పాటు పక్షుల మీదున్న ప్రేమతో తను ఒక పక్షిని కాపాడిన విధానం చాలా అందరినీ ఆకట్టుకుంది. మరి పక్షుల్ని కాపాడుకుంటూ ఉంటేనే మన చుట్టూన్న వాతావరణం కూడా బాగుంటది. మరి తనతో మాట్లాడదాం. హలో, నమస్తే అండి.
హలో మేడం, నమస్తే మేడం.
lingampalli krushna గారు, మీరు మంచి ఫోటోగ్రాఫర్ కదండి?
అవునండి మేడం, అందరు అంటుంటారు మేడం, వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అని ముద్దుగా పిలుస్తూ ఉంటారు అందరూ, adilabad జిల్లానే కాకుండా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా.
<chuckles> ఆహా! మరి మీరు ఒక పక్షిని కాపాడారు కదా! మీరు ఫేస్‌బుక్‌లో కూడా పెట్టారు, చూసాం మేము.
అవును మేడం.
మీరు ఆ పక్షిని ఎలా చూసారన్నట్టు?
యాక్చువల్గా నేను క్షౌరవృత్తి చేస్తున్నాను adilabad జిల్లాలో. క్షౌరవృత్తి చేస్తూనే వారంలో 3 రోజులు షాప్లో ఉంటాను, 4 రోజులు అడవిలో ఉంటాను మేడం.
హ్మ్.
ఈ అడవిలో భాగంగా ప్రత్యేకంగా పక్షుల చిత్రీకరణ కోసం వెళ్తుంటాను నేను. ప్రతిదీ ఏ పక్షి చిన్న పక్షి అయినా కూడా బయట ప్రపంచానికి తెలియాలనే ఉద్దేశంతో ఈ 4 రోజులు అడవిలో తిరుగుతూ ఉంటాను.
అయితే మీకు ఈ పక్షి ఎలా కనిపించింది? ఆ సమయంలోనే కనిపించింది.
అందులో భాగంగా నేను 6 గంటలకు నేను ఫోటోగ్రఫీకి మా ఫ్రెండ్ నవీన్, అతను అప్పుడప్పుడు నాతో వస్తా అంటాడు.
ఆ!
అయితే ఆయనతో కలిసి వెళ్ళాను.
హ్మ్.
అయితే adilabad జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలో కజ్జర్ల చెరువు చాలా పెద్దది మేడం.
హ్మ్. అవును.
అది అటవీ ప్రాంతం ఉంది, కజ్జర్ల చెరువు కూడా ఉంది.
వివిధ రకాల పక్షులు ఈ ఎండాకాలం వస్తూ ఉంటాయి.
ఫోటో తీయడానికి చాలా మైగ్రేట్ వలస పక్షులు చాలా వస్తూ ఉంటాయి. అలా adilabad జిల్లా స్పెషల్, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా.
హ్మ్.
అదే మేడం, అందులో ఇది చెరువులో ఏదో దూరం నుంచి నా దృష్టి పడ్డది, కొట్టుకుంటున్నది.
అచ్చా!
రెండు ఫోటో లాంగ్ షాట్ ఫోటో తీశాను.
హ్మ్.
అయితే అది కదులుతలేదు. అయితే అప్పుడు నేను గుర్తించినప్పుడు అరే ఇది ఆపదలో ఉన్నది ఖచ్చితంగా గుర్తించి ఏం చేసినట్టే ఎంబటే కెమెరా పట్టుకుని, చాలా కష్టం మేడం చెరువు దిగడం.
ఉన్నది అని. అవునవును.
అయినప్పటికీ మొత్తం ఏం చేసినా అంటే పక్షిని కాపాడాలా, దాన్ని స్వేచ్ఛగా వదిలేయాలా, అదే కాన్సెప్ట్ తోటి నేను ముందరికి వెళ్ళి కష్టమైనా సరే ముందరికి వెళ్ళి ఏం చేసినా అంటే మొత్తం దాన్ని గమనించిన. ఫస్ట్ గమనించి ఏం చేసిన అంటే మా ఫ్రెండ్కు వీడియో తీయమని చెప్పిన.
హ్మ్.
ఎందుకంటే పక్షి ప్రాణాలు కాపాడి మనం బయట దాన్ని స్వేచ్ఛ వదిలేసినామంటే ఎవరు నమ్మరు మేడం.
అవునవును. అదైతే కరెక్టే.
అందుకే దీన్ని వీడియో రూపంలో బయట పెట్టాలనే ఉద్దేశంతో మా ఫ్రెండ్ నవీన్ ఆయనకు నా ఫోన్ ఇచ్చిన, ఆయన వీడియో తీస్తున్నాడు.
ఆ!
నేనేం చేసిన అంటే లోపల దిగి ఫస్ట్ పక్షి ఎంత దూరంలో చూసిన, మర మెల్ల అది కదులుతున్న తీరు గమనించిన.
ఆ!
అదే నీళ్ళలో కూడా సన్నటి చేపలకు పట్టే వల, ఆ చేపలకు పట్టే వల ఏం చేసిందంటే కొంతమంది వేటగాళ్ళు పక్షుల్ని ఈ రకంగా కూడా యూజ్ చేస్తుండ్రు ఆ దారం.
చేపలు వాడడానికి.
అయితే ఏం చేస్తుందంటే పక్షిని పట్టడానికి కరెక్ట్ చేస్తున్న కాలుకి 3 పడే విధంగా వాళ్ళ ఒక ప్లాన్ ఉంటుంది అది.
ఆ రకంగా మీరు ఆ పక్షిని కాపాడిండ్రు.
అయితే ఆ రకం అంటే ఎట్లుంటుంది పన్నా, ఆ నైలాన్ తీగతో ఏముంటుందంటే కాలు తెగిపోయే అవకాశం ఉంటుంది.
అవునవును.
అయితే దాన్ని తీసి దాన్ని దగ్గర తీసుకొని మొత్తం బాడీ చెకప్ చేసి మొత్తం దాన్ని నా దగ్గర ఉన్న బండి చాపి కట్ చేసిన మొత్తం తీగని కట్ చేసి దాన్ని స్వేచ్ఛగా నేను వదిలేసిన కదా, అప్పుడు నాకు పట్టిన ఆనందం ఎట్లుంటుంది అంటే
హ్మ్. కట్ చేసి దాన్ని కాపాడిండ్రు. సంతోషం అనిపించింది. అవునవును.
అవును.
ఒక చెప్పలేని ఆనందం అది.
ఓహ్!
ఇట్లా హాయిగా ఎగిరిపోయింది మేడం అది.
ఇంత మంచి పని అది నిజంగా. మీరు పెట్టిన Video ఇంకా నలుగురు చూసి నేర్చుకుంటారు గూడా.
Madam.
చాలా ధన్యవాదాలు.
అవును.
మీ మంచి అనుభూతిని మాతో పంచుకున్నారు. శ్రోతలు గూడా వింటూ ఉంటారు. ఇలానే మనం పక్షుల్ని కాపాడుకుంటూ ఉంటే, మన చుట్టూ ఉన్న ప్రకృతిని కాపాడితే మనం అందరం గూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటాము. ధన్యవాదాలు.
Okay madam, thank you madam, thank you.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.